గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ శనివారం రాత్రి హైదరాబాద్లోని అశోక్ నగర్లో ఆందోళన చేస్తున్న నిరుద్యోగులు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని నిరసిస్తూ ప్లకార్డులు ప్రదర్శిస్తున్న అభ్యర్థులు అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తారు. వీళ్ళంతా దేనికోసం ఆందోళన చేస్తున్నారండి? కేవలం గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచాలి, దానితో పాటు వాయిదా వేయాలి అంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే డిసెంబర్లో నిర్వహించాలి అంటూ కూడా చెప్తున్నారు. అయితే దీని గురించి ఇట్లా ఆందోళన చేస్తుంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు అనేది చాలా అవసరం. మీరు ఒకసారి చూడాలి. ఏ పరీక్ష రాయని వారే దీక్ష చేస్తారు. దీక్ష చేస్తున్న ముగ్గురిలో ఏ ఒక్కరూ పరీక్ష రాయడం లేదు. ఏ పరీక్ష రాయనోళ్ళు, ఏ ఉద్యోగానికి పోటీ పడనోళ్ళు పరీక్షల వాయిదా కోసం దీక్ష చేస్తున్నారు. ఓ కోచింగ్ సెంటర్ యజమాని నిరాహార దీక్షకు దిగిండు. ఆయన హాల్ టికెట్ తీరని అధికారులను అడిగితే ఆయనకు కోచింగ్ సెంటర్ ఉంది, 2 నెలల డిఎస్సి వాయిదా వేస్తే 100 కోట్ల లాభం వస్తుండే, 2 నెలల్లో కోట్ల ఆదాయం దెబ్బతీస్తారని అక్కస్తోనే దీక్ష చేస్తున్నాడని చెప్పారు. ఇంకొక ఆయన మొన్నటిదాకా మన పార్టీలోనే ఉన్నాడు కదా, పార్టీలో పదవులేమి ఇవ్వకపోవడంతో దీక్ష కూర్చున్నాడని తెలిసింది. ఇంకో పిల్లగాడు దీక్షలు కూర్చుండి గాంధీ దవాఖానలో చేరిండు. నాకు తెలిసిన వ్యక్తే కాబట్టి ఏం పరీక్ష రాస్తాడు, మంచి కోచింగ్ ఇప్పిద్దామని ఆరా తీస్తే ఓ లీడర్ దీక్ష చేస్తే బాగా పేరు వస్తుందని చెప్పడంతో దీక్ష కూర్చున్నాడు అని జేఎన్టీలో జరిగిన ముఖాముఖి కార్యక్రమంలో ఇక పెద్ద మనిషి చెప్పిండు. తెలుసు కదా ఈయన ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఈయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. గౌరవ అనుకోకుండా వచ్చిన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిండు. గుంపు మేస్త్రి పాత్ర పోషిస్తున్న ముఖ్యమంత్రి గారికి సెల్యూట్ చేద్దాం. ఎందుకంటే పాపం ఈయన ఏ పాట చదువుకున్నాడో నాకైతే తెలియదు. దాంతోపాటు ఈయన ఏ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిండో నాకు తెలియదు. ఈయన నిజానికి కూడా మరి ఏమైదామని వచ్చి ఏమైండో కూడా నాకు తెలియదు. కానీ ఇక్కడ ఒక అంశం మాత్రం వాస్తవం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే గాంధీ భవన్లో నిరసన దీక్ష కూకున్నాడు ఈ పెద్ద మనిషే. మీకు కాదంటే ఎవిడెన్స్ ఇస్తా చూడండి. ఈయన ఈరోజు ఇన్ని ముచ్చట్లు చెప్తుండు కదా ముఖ్యమంత్రి గారు. ఆనాడు పూర్తి స్థాయిలో ఏం చెప్పిండు ఈ ముఖ్యమంత్రి అనేది కూడా మీకు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చూపెడతా. ఈయన చేసే విషయం ఏంది, ఈయన కంత ఏంది, ఈయన లక్షణం ఏంది అనేది కూడా చెప్తా. అంటే అప్పుడు చేస్తే సంసారం, ఇప్పుడు చేస్తే వ్యభిచారమా? ఇది ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. నేను ఎందుకంటున్నానంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి జరుగుతున్న ఒక అంశం చాలా దారుణమైన పరిస్థితి ఏంటంటే, దారుణంగా కూడా నిరుద్యోగ అభ్యర్థులను చీల్చి చెండాడుతున్నాడు. అంటే నా భాషలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈయన ఇవాళ ఈ ముచ్చట చెప్తుండు కదా, మరి ఈయనెవరో కూడా ఒకసారి ఈయన ఇన్ని ముచ్చట్లు చెప్తాడు కదా మన ముఖ్యమంత్రి, ఒకసారి చూడుర్రి. మరి ఈయనేం చదువుకున్నాడు? ఈయన ఏం ఎగ్జామ్ రాసిండని ఆ రోజు 40 లక్షల నిరుద్యోగుల కోసం గాంధీ భవన్లో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మౌన దీక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. గాంధీ విగ్రహం దగ్గర టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి మౌన దీక్ష. మరి ఈయన ఏం ఎగ్జామ్ రాసిండు అప్పుడు? ఈయన ఏం హాల్ టికెట్ తీసుకున్నాడు అంటే ఈయన ముఖ్యమంత్రి పీఠం కోసమే ఈయన చేసిండు అనేది క్లారిటీ కదా. ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి కనబడదు కదా. మరి రేవంత్ రెడ్డి గారు, మీరు ఆ రోజు డిఎస్సి హాల్ టికెట్ ఉందా మీ దగ్గర? గ్రూప్ 1 హాల్ టికెట్ ఉందా? గ్రూప్ 2 హాల్ టికెట్ ఉందా? గ్రూప్ 3 హాల్ టికెట్ ఉందా? లేకపోతే మీ దగ్గర ఏది ఉందని మీరు మౌన దీక్షకు కూర్చున్నారు అనేది తెలంగాణ సమాజానికి కాస్త క్లారిటీ ఇస్తారని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థులను చూస్తూ ఉంటే చాలా బాధేసింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మంచిర్యాల జిల్లా నుంచి, కరీంనగర్ జిల్లా నుంచి, ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుంచి ఎక్కడెక్కడి నుండో వచ్చి వాళ్ళ ఏది కూతుర్లు, కుమారులు అంటే వాళ్ళ బిడ్డలు ఇక్కడ చదువుకుంటున్నారు అంటే నిన్న ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర వాళ్ళు కూడా ధర్నాలో సపోర్ట్గా నిల్చున్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు గింతగానం గిట్ల చేస్తారని మేము అనుకోలే, చాలా బాధ అవుతుంది బిడ్డ అని చెప్తున్నదా తల్లి. మరి ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి ఏ హాల్ టికెట్ ఆసరా చేసుకుని మౌన దీక్ష చేసిండు? Clear cut question, direct question. ఆ రోజు యనుముల రేవంత్ రెడ్డి అనబడే రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, మీకు ఏ హాల్ టికెట్ ఉన్నది? మీకు ఏ ఎగ్జామ్ కోసం మౌన దీక్ష కూకున్నారు? మీరేమన్నా డిఎస్సి రాసిల్లా, గ్రూప్ 1 రాసిల్లా, గ్రూప్ 2 రాసిల్లా, గ్రూప్ 3 రాసిల్లా? ఏ ఎగ్జామ్కు అర్హులని మీరు మౌన దీక్ష చేసిల్లు సారు? చెప్పండి. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా అడుగుతున్నారు కదా, చెప్పండి. నేను ఎందుకు అడుగుతున్నా అంటే మీ దగ్గర ఏముందని చెప్పుర్రి ఒక్కసారి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీనికి చెప్పాలి సమాధానం, చాలా క్లారిటీగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నిన్న పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ V1 justice అంటూ వాళ్ళు చేసిన పరిస్థితి కనబడుతుంది.
పిల్లగానికి వయసు మీద పడ్డ దేనికి పనికి రాకుండా పోతాడని ఇంతకాలం కొట్లాడి ఇప్పుడంటూ లేదు నువ్వు వాయిదాలేయని ముదిరిపోతున్నాం. బెండకాయ ముదిరిపోయినా పిల్లగానికి వయసు మీద పడ్డ దేనికి పనికి రాకుండా పోతాడని ఇంతకాలం కొట్లాడి ఇప్పుడంటూ లేదు నువ్వు వాయిదాలేయని ముదిరిపోతున్నాం. బెండకాయ ముదిరిపోయినా పిల్లగానికి వయసు మీద పడ్డ దేనికి పనికి రాకుండా పోతాడని ఇంతకాలం కొట్లాడి ఇప్పుడు అంటారు లేదు నువ్వు వాయిదాలేయని. ముదిరిపోతున్నాం, బెండకాయ ముదిరిపోయినా పిల్లగానికి వయసు మీద పడ్డ దేనికి పనికి రాకుండా పోతాడని ఇంతకాలం కొట్లాడి
నేను ఎందుకు ఇది వినబెట్టింది తెలుసా? నిరుద్యోగులారా మీ వయసు మీద పడిపోతుంది, బెండకాయలంటూ కూడా ఈయన సంబోధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరైనా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఈయన ఏం సంబోధిస్తున్నాడు అంటే మీరు ముదిరిపోతారు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం ఏంటంటే మీ అందరికీ చెప్పాలి కదా, ఆయన పేరేం పేరు, మన మోతీలాల్ మొన్నటి వరకు దీక్ష చేసిండు. ఆయన దీక్ష చేస్తే ఆయన హాల్ టికెట్ లేదు, ఆయన కేవలం ఎవరో పేరత్తది కూసోమని చెప్పిండు అని చెప్పిండు. సరే, ముఖ్యమంత్రి గారు అన్నారు కదా అని తెలంగాణ సమాజం మొత్తం నమ్మింది. కానీ దానికి నేనేం చేసిన అంటే కొన్ని ఆధారాలు సేకరించే పనిలో ఉన్నా. సో దాంట్లో భాగంగా మనకు ఆయన హాల్ టికెట్ సంపాదించిన ఒకసారి మరి దీనికి సంబంధించిన హాల్ టికెట్ మన దగ్గర ఉన్నది. సో ఒకసారి ఆయన ఏం చెప్తాడు ఏం కథ అనేది ఒకసారి మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు అంటే అయ్యో ఇది మోతీలాల్ హాల్ టికెట్ అండి. ఒకసారి చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది మోతీలాల్ హాల్ టికెట్ ఒకసారి చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఆయన ఎగ్జామ్కు సంబంధించిన రాసిన దానికి సంబంధించి హాల్ టికెట్ నెంబర్ ఉన్నది, అక్కడ అన్ని రకాలుగా ఉన్నది. ఒకసారి దీన్ని జూమ్ చేయి, ఎందుకంటే అందరికీ తెలవాలి. ఒకసారి చూడాలి, మోతీలాల్కు సంబంధించి ఎగ్జామ్ రాయాలి అన్నారు. ఇక్కడ ఆయన గ్రూప్ 1 జనరల్ రిక్రూట్మెంట్కు సంబంధించి నోటిఫికేషన్ ఆయన రాసిండు. మరి దీనికి ఇప్పుడు ఏం సమాధానం చెప్తాడు రాష్ట్ర ముఖ్యమంత్రి? ఈయన ఏమన్నాడో ఒకసారి ఇనుర్రి.
ఆయన ఏం ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు. అరే పాపం నాకు తెలిసినోడు ఆ పిల్లగానికి ఏమన్నా కానీ ఏం పరీక్ష రాస్తున్నా, అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దాం అంటే ఆయన ఏం పరీక్ష రాస్తున్నాడు సార్, ఆయనకు లీడర్ చెప్పిందంటే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది, నీకు నేను చూసుకుంటా పో అని. నిన్న మొన్న ముగ్గురు దీక్ష చేస్తే ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు. అరే పాపం నాకు తెలిసినోడు ఆ పిల్లగానికి ఏమన్నా కానీ ఏం పరీక్ష రాస్తున్నా, అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దాం అంటే ఆయన ఏం పరీక్ష రాస్తున్నాడు సార్, ఆయనకు లీడర్ చెప్పిందంటే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది, నీకు నేను
ఆయన ఏం పరీక్ష రాత్తలేడు అన్నాడు. ఎవరన్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరి ఇదేంది సార్? ఇప్పుడు ఆయన హాల్ టికెటే కదా, ఇగో ఇక్కడ దారావత్ మోతీలాల్ అని ఉన్నది, ఇగో చూడుర్రి. సీతారాం వాళ్ళ తండ్రి పేరు లక్ష్మి. చూడండి ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, ఇక్కడ చాలా క్లియర్ కట్గా మోతీలాల్కు సంబంధించిన హాల్ టికెట్ ఉన్నది కదా. ఇగో గ్రూప్ 1 ఎగ్జామ్ రాసిండు కదా, హాల్ టికెట్ కూడా ఉన్నది కదా. ఇగో 2nd 2024 అని ఉన్నది కదా. ఇప్పుడు చెప్పమనుర్రి మరిగా, మోతీలాలు సంబంధించిన హాల్ టికెట్ లేదని నిన్న మొన్నట్టుండి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆయన ఏం రాయట్లేదు, ఆయన ఏం రాయకుండా ఇట్లా చేస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు. మరి ఇంత ఘోరంగా చెప్తే వాస్తవం ఏంది అనేది తీసే ప్రయత్నం చేస్తే దీంట్లో బయటపడ్డ నిజం ఇది. ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇప్పుడు చెప్పుర్రిగా మరి ఏమందా మీనను అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఘోరంగా కూడా అబద్ధాలను చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఈ గుంపు మేస్త్రి పరిపాలనలో అందరికీ తెలవాలి. మోతీలాల్ ఎగ్జామ్ రాయట్లేదు అన్నాడు. వైఆర్టీవీలో ఇగో ఆయన హాల్ టికెట్ బయట పెట్టిన.
మొన్నేమన్నాడు, నిరుద్యోగులందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో దీక్షలు ఎందుకు చేస్తున్నారు వాళ్ళ రాజకీయ స్వప్రయోజనం కోసము అన్నాడు. మరి ఈడ కూడా ఈయన చేసింది దేనికోసము అనేది ఇక్కడ కూడా చూపెట్టాలి. ఏమని ఇగో చూడు, అప్పుడు 40 లక్షల మంది నిరుద్యోగుల కోసం అంటూ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఫేస్బుక్లోనే ఉన్నది, దాన్ని స్క్రీన్ షాట్ తీసి మీకు చూపెడతాను. ఆయన చేసిండు అప్పుడు. ఇగో చూడుర్రి, 2023 3వ తారీఖు చూడుర్రి, ఇక చూడుర్రి నిరుద్యోగుల కోసం. మరి ఈయన ఏం ఎగ్జామ్ రాసిండని మోతీలాల్కు సంబంధించి మాత్రం అట్లనట ఇట్లనట. నేను ఒక మాట చెప్తున్నా, గ్రూప్ 2, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో కూడా అక్కడ వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఏంది హరీష్ అయ్యా నాయన గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష చేసి అలా జైన్ అయిన పిల్లగాడు ఒక్కడే, ఆయన పేరు మోతీలాల్ నాయక్. నీకు అది తెలియకపోతే నేనేం చేయలేను, కానీ వాస్తవం మాత్రం ఇదే. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎట్లా ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారో చూడుర్రి. ఏమంటారు, ఒకడేమో ఒకసారేమో ముదిరిపోయిన బెండకాయలు వయసు అయిపోతుంది అంటారు. ఇక్కడ వీళ్ళు వయసు అయిపోతుంది అనే పంచాయతీ కాదు. మాకు గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించి, గ్రూప్ 3కి సంబంధించి పోస్టులను పెంచండి, ఒక పరీక్షకు ఒక పరీక్షకు మధ్య గ్యాప్ ఇవ్వండి, మాకు చదువుకోవడానికి. ఇప్పుడు మొన్ననే డిఎస్సి రాసి, నిన్ననే టెట్ రాసి, లేకపోతే గ్రూప్ 1 రాసి, గ్రూప్ 2 రాసి, సిలబస్ అంతా ఒకటే తీరు ఉండదు కదా. ఇది రాజకీయం కాదు కదా, సిలబస్ అంతా ఒకటే తీరు ఉండడానికి. ఓ దాంట్లో అర్థమెటిక్ రీజనింగ్ ఉంటే, ఓ దాంట్లో ఓటి ఉంటే, ఓ దాంట్లో ఓటి ఉంటే, ఓ దాంట్లో ఓటి ఉంటే, సబ్జెక్టులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. మరి మన ముఖ్యమంత్రికి తెలియదా? ఏం చేద్దాం? ఓసారేమో బెండకాయ అంటాడు, ఓసారేమో సన్నాసులు అంటాడు, ఓసారేమో ఆ ఎగ్జామ్ రాయని వాళ్ళు అంటారు. ఇప్పుడు ఆధారాలు తీసుకొస్తే ముఖ్యమంత్రి గారు మౌనంగా ఉంటారు. చూడురిగా.